కాసేపట్లో ప్రజాభవన్ కు ఏపీ సీఎం చంద్రబాబు చేరుకోబోతున్నారు. జూబ్లీ హిల్స్ నివాసం నుంచి ప్రజాభవన్ కు వెళ్లబోతున్నారు చంద్రబాబు నాయుడు. బాబు నివాసం దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. సీఎం చంద్రబాబుతో పాటు ప్రజాభవన్ కు కందుల దుర్గేష్, సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, సీఎస్ మరో ఇద్దరు అధికారులు కూడా వెళ్లబోతున్నారు. మరింత సమాచారం TV9 ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, ఎంతసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు ప్రజాభవన్ కు బయలుదేరుతారు? బయలుదేరే ముందు ఇంటర్నల్ గా ఏమైనా మీటింగ్ ఉంటుందా? ఎలాంటి అంశాలు డిస్కస్ చేయాలి అనే దానికి సంబంధించి?
ప్రస్తుతం మనం హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉన్న ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాసం వద్ద ఉన్నాం. షెడ్యూల్ ప్రకారం ఐదు గంటల నలభై నిమిషాలకు ఖచ్చితంగా ఇక్కడి నుంచి కాన్వాయ్ బయలుదేరుతుంది, ప్రజాభవన్కి చేరుకుంటారు. ఆరు గంటల సమయంలో ప్రజాభవన్కి చేరుకోగానే అక్కడ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రధానంగా ఈ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ నుంచి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉన్నారు. దాంతోపాటుగా ఆర్అండ్బి మినిస్టరు జనార్దన్ రెడ్డి ఉన్నారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొంటారు. దీంతో పాటు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్తో పాటు కూడా ఇతర శాఖల అధికారులు కూడా ఈ దీంట్లో పాల్గొంటారు. ఇప్పుడే ఏపీకి చెందిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఇప్పుడే లోపలికి వెళ్ళటం జరిగింది. ఈ ఆరు గంటల నుంచి జరిగే భేటీలో ఏ అంశాలు ప్రధానంగా మాట్లాడాలనే అంశం మీదనే జరుగుతుంది. ఉమ్మడిగా ఉన్న ఆస్తులకు సంబంధించి ఎక్కడైతే ఉమ్మడి భవనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా స్వాధీనం చేసుకునే దిశగా చర్చలు జరపాలన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం భావిస్తే, అందులో తమ వాటా కావాల్సిన కొన్ని భవనాలను ఏపీకి పూర్తిగా దక్కే విధంగా మంతనాలు జరపాలని ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. దానికి అనుగుణంగానే చర్చలు జరపాలని దానికి ప్రణాళికలను రచిస్తుంది. దీంతో పాటుగా కూడా తెలంగాణ రాష్ట్రానికి ఏపీ తెలంగాణ రాష్ట్రం నుంచి ఏపీకి రావాల్సిన కొన్ని అప్పులు ఉన్నాయి. అంటే విద్యుత్కి సంబంధించిన రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు, సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఏదో రావాల్సిన అంశం ఉంది. దానికి సంబంధించి కూడా మంతనాలు జరపాలని చూస్తుంది. ఇక ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్న సంస్థలకు సంబంధించిన ఏదైతే బ్యాంకు ఖాతాలు ఉన్నాయో ఉమ్మడి ఆస్తులకు ఉమ్మడి సంస్థలకు సంబంధించిన వాటిలో భారీగా నగదు వేల కోట్ల డబ్బు ఉండింది. గత పదేళ్లుగా ఆ డబ్బు ఏదైతే ఉందో అక్కడే ఉండింది, బ్యాంకుల్లోనే ఉండింది. దానికి సంబంధించి కూడా సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు వివిధ బ్యాంకు ఖాతాల్లో ఉన్నట్టుగా ఏపీ లెక్కలు చెప్తోంది. దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి చర్చలు జరపాలనేది ప్రధానంగా ఏపీగా ఇక ఏపీ తెలంగాణ మధ్య గత పదేళ్లుగా పూర్తిగా విభజనకి కానీ ఈ సంస్థలు చాలా ఉన్నాయి. వాటి విషయంలో కూడా ప్రధానంగానే చర్చ జరుగుతుంది. ఇక తొమ్మిదవ షెడ్యూల్లో ఉన్న అగ్రస్థాయి సంస్థల్లో ఏపీ జెన్కో విలువ రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లుగా నిర్ధారణ జరిగింది. ఈ నిధులను తెలంగాణ నుంచి తీసుకోవాలనేది ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఇక అత్యల్పంగా చూస్తే ఏపీ మార్కెటింగ్ ఫెడరే ఫెడరేషన్ మార్క్ నుంచి కూడా నిధులు కూడా రావాల్సి ఉంది. ఈ విషయం కూడా చర్చించాలనేది ప్రధాన అంశంగా చేస్తుంది. ఇక పదవ షెడ్యూల్లో ఉన్న సంస్థల్లో రెండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల నిధులు ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇప్పటికే పలు దఫాలుగా చర్చలు జరిపి సుమారు పదిహేను వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లను ఏపీ తెలంగాణ రాష్ట్రాలు ఇప్పటికే పంచుకున్నాయి. మిగిలిన ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విషయంలో కూడా ఈ ఏది ఇంకా తేలలేదు. దీని విషయంలో కూడా ప్రధానంగా చర్చించాలని చూసింది ఏపీ ప్రభుత్వము. ప్రధానంగా హైదరాబాద్లో ఉన్న ఉమ్మడి భవనాలు ఏవైతే ఉన్నా అది పూర్తిగా తెలంగాణ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చూసి అందులో కొంత ఏపీ భాగానికి సంబంధించి తమ వాటాని కూడా తీసుకోవాలని కొన్ని భవనాలను పూర్తిగా ఏపీ ప్రభుత్వానికి కేటాయించే విధంగా చర్చలు జరపాలని చేస్తోంది. ఇక ఎండోమెంట్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం నుంచి టీటీడీలో ఇద్దరు మెంబర్లకి తెలంగాణ నుంచి ఇద్దరు మెంబర్లకు అవకాశము కల్పించాలని ఒక ప్రతిపాదన ఆల్రెడీ ఏపీ ప్రభుత్వానికి వెళ్ళింది. దాంతోపాటు కూడా ఇక్కడి మంత్రుల సిఫార్సులు లెటర్లను జనరల్గా వెళ్ళినప్పుడు మంత్రుల సిఫార్సు లెటర్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి గత పదేళ్లుగా పూర్తిగా వాటిని పరిగణలోకి తీసుకోలేదు. కానీ ఈసారి ఆ లెటర్లను కూడా పరిగణలోకి తీసుకోవాలి, మంత్రులు ఇచ్చే సిఫార్సు లెటర్లకి ప్రాధాన్యత కల్పించాలనేది కూడా ఉంది. ఇంకా దేవాదాయకు సంబంధించిన కొన్ని నిధులు కూడా ఉన్నాయి, మాన్యం భూములు కూడా ఉన్నాయి ఏపీలో. వాటికి సంబంధించిన అంశంలో కూడా ఏపీ ప్రభుత్వంతో చర్చలు జరపాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఆ నేపథ్యంలో ఎటువంటి సమాధానం చేయలేదు, చర్చలు నెల ముందుకు తీసుకో. దాంతోపాటుగా దేవాదాయ భూములకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏపీ ప్రభుత్వానికి ఏదైతే దేవాదాయ శాఖలో ఉన్న ఆలయాల పరిధిలో ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ప్రతి ఆలయానికి సుమారు పది లక్షల రూపాయల నిధులను కేటాయించిన సిచ్యువేషన్స్ ఉన్నాయి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు. ఈ సందర్భంలో ఆ గత పదేళ్లుగా అటువంటి నిధులేవి కూడా పూర్తిగా రాని సందర్భంలో ఆ నిధులను కూడా ఇవ్వాలంటే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం నుంచి విద్యుత్ శాఖ నుంచి రావాల్సిన బకాయిల విషయాలు, దాంతోపాటుగా రావాల్సిన దేవాదాయ శాఖకు సంబంధించిన కొన్ని సిఫార్సులు, వీటన్నిటి విషయంలో కూడా చర్చలు జరపాలని తెలంగాణ ప్రభుత్వం నుంచి వస్తున్న సిఫార్సుల నేపథ్యంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేది జరుగుతుంది.
Right
మరికొద్ది సేపట్లో ఐదు గంటల నలభై నిమిషాలు ఖచ్చితంగా ఇక్కడి నుంచి కాన్వాయ్ స్టార్ట్ అవబోతుంది. దానికి సంబంధించిన సందడి వాతావరణం, ఆరు గంటల నుంచి ఏం మాట్లాడాలనే అంశంపై కూడా ప్రస్తుతం లోపల మంతనాలు జరుగుతున్నాయి.
right Shravan.